పరిశుద్ధుడును ఆత్మస్వరూపి అయిన యేసు ప్రభు నామంలో మీకు శుభములు తెలుపుతూ ఈనాటి బంగారు పెరగలో బైబిల్ యొక్క ఔనత్యాన్ని గురించి కొద్ది విషయాలు చెప్పాలని ఆశిస్తున్నాను నిజంగా అది పరిశుద్ధ గ్రంథం బైబిల్ బై మరి బైబిల్ గ్రంథంలో పరిశుద్ధత అనే పదమట ఒక వెయ్యి ఎనభై రెండు సార్లు వ్రాయబడిందంట ఈ గ్రంథము ప్రేమించబడుతుంది కొందరితే ద్వేషించబడుతుంది కూడా ద్వేషించిన వారిని రక్షించుకొని ప్రభు వైపు తిప్పుకొని తనకు బోధకులుగా చేసుకుంటున్న గ్రంథం కూడా ఈ బైబిల్ గ్రంథమే కదా బైబిల్లో తప్పులు వెతకటానికి ప్రతి మరి ఆ ప్రయత్నించిన వారే మారిపోయే మరి దేవుని భక్తిగల సేవలో నిలిచిన వారే బ్రదర్ భక్తి సింగ్ బైబిల్ ద్వేషించి చించి బయట అట్టను మాత్రమే దాచుకున్నాడట అట్ట మీద పరిశుద్ధత అనే పదాన్ని చూసి ఆ పదంలో ఉండే అవినత్యాన్ని గుర్తించి చదివి క్రైస్తవుడు అయ్యాడు నిజంగా పరిశుద్ధ గ్రంథం వాళ్ళని పరిశుద్ధులుగా ఉండాలని కోరుకునే గ్రంథం భక్తి సింగ్ గారు కనీసం పదివేల సంఘాలు స్థాపించి ఎంతో భక్తిగల విశ్వాసులను మరి ఉద్భవింపచేసినటువంటి గొప్ప ఔనత్యం గల వ్యక్తి మరి ఏకైక భారతీయుడిని పేరు పొందాడు సుందర్ సింగ్ గారు కూడా నిష్ఠగల సాధువు దర్శనరీతిగా క్రీస్తు ప్రత్యక్షత పొంది క్రైస్తవునిగా మారి ప్రపంచ వ్యాప్తంగా క్రీస్తు ప్రకటించిన భారతీయుడు బ్రాహ్మణ కుటుంబానికి చెందిన చెందినవాడైన మూర్తి గారు కూడా బైబిల్లో తప్పులు వెతకాలని ఒక మరి మిషనరీకి తెలుగు నేర్పడానికి వెళ్ళి ఆ తప్పులు వెతకాలని చూసినప్పటికీ బైబిల్ తనలో తప్పులు పట్టుకుందని నన్ను రక్షించిందని గొప్పగా సాక్షిస్తూనే ఆయన మరణించారు తర్వాత మరి పురుషోత్తం చౌదరి గారు రోడ్డు మీద దొరికిన బైబిల్లో చిన్న కాగిత ముక్క ద్వారా బైబిల్ చదువుతాక ఆసక్తి కలిగి తెలుగులో అనేక భక్తి గ్రంథ రంధాలు గీతాలు రాసి ప్రసిద్ధి చెందిన దేవిచండిగా చరిత్ర సృష్టించారు నిజంగా ఒక్కొక్క పాట ఎంత విలువైన పాట త్రాహిమాం క్రీస్తు నాథ దయచూపారా వే అని తర్వాత భార్య అసహించుకొని రోడ్ల మీద విస్తరి విసిరేసి అన్నం పెట్టినప్పుడు ఎన్నో పాటలలో ఒక్కొక్క పాట రాసిన అనుభవాలు చాలా పేరు పొందాయి మంచి స్నేహితులు పుస్తకం వంటివారు ఆ పుస్తకంలో కాల్చివేయటకు క్షణాలు పడుతుంది కానీ అది వ్రాయాలంటే కొన్ని సంవత్సరాల కాలం అవసరం మంచి స్నేహితుల్లో వజ్రాలు వంటివారు వజ్రాలు పొదుగుటకు బంగారం కావాలి పాత స్నేహితుల బంగారం వంటివారి మరి నీ స్వశక్తితో ఆలోచిస్తే నీ సామర్థ్యం మీద ఆధారపడితే దేవుని దీవెన కానీ సమస్యల నుండి పరిష్కారం కానీ పొందలేవు కానీ దేవుని సమర్థత పట్ల ఆధారపడి విశ్వాసం ఉంచితే గొప్ప ఫలితాలు పొందగలం నీ ఇతరుల కొరకు ప్రార్థన విజ్ఞాపన చేయగలిగిన ఆ తగ్గితే తప్పక దేవుడు జవాబిస్తాడు నీవు క్షేమంగా ఉన్నావంటే ఎవరో నీ కోసం ప్రార్థిస్తున్నారని నమ్మాలి చింతించవద్దు నీ భారం నాపై ఉంచు అనే దేవుని వాక్యం తెలుపుచున్నాను చింతించట మనం మానుకోలేకపోతున్నాం చింత రేపటి బరువులను తీసివేయకపోవచ్చు కానీ నేటి శాంతిని కూడా తొలగిస్తుంది గనుక నీ భారం పూర్తిగా దేవునిపై ఉండాలి ధైర్యం తెచ్చుకునేట మానసి మానసిక శక్తి అది సమస్త చింతలను భయాలను దూరం చేస్తుంది ఈ రకంగా బైబిల్లోని స్త్రీలు కూడా గొప్ప స్త్రీలు ఎస్తరు దెబురా రూతు ఫీబే హన్న మరి మరిగా వీళ్ళందరూ కూడా వారంతా ప్రార్థించేవారే విశ్వాసం గలవారే భయంకరమైన విజేతలుగా జీవించారు నేడు ప్రతి అవసరంలో మరి ఖాళీలలో నిలిచి శ్రమించి స్త్రీలు సాక్ష్యమిచ్చే స్త్రీలు చాలా అవసరముగా ఉన్నారు మరి ఈ రకంగా మనం ఈ తలంపులు తలంచుకుంటూ మరి ఈ చక్కని టాపిక్ని నేను ఈ దినాన్ని ముందు చుట్టానండి అది ఆత్మతో నింపబడ్డం ఎలా ఆత్మతో ఎలా నింపబడగలం ఏ ఆత్మ యొక్క ఆవశ్యకత ఎలా గుర్తుంచుకోగలము లేఖనాలు బాగా తెలుసుకోవాలి సంశయాలు ఉంచుకోకూడదు వాక్యం స్పష్టంగా ఎరిగిన వారంగా ఉండాలి బైబిల్ సంఖ్యలు వేసేసి అందరికీ అందుబాటులో లేకుండా గతంలో చేసినప్పుడు మార్పులు ఉదర వెలుగు తీశారు మరి టెండేళ్ళు లేదా అయ్యాడు బైబిల్ సంబంధించి ఎన్నో శ్రమల తర్వాత మన చేతికి అందుబాటులో స్వేచ్ఛగా వచ్చింది మరి అది ఎంతో చక్కని భక్తుల యొక్క మరి వాక్యాలు మరి వాక్యాన్ని భుజించమని ప్రకటన గ్రంథంలో భద్రాజ్యాలో చెప్పబడినప్పుడు అది తేది కంటే భద్రంగా ఉంది కడుపు చేదుగా ఉందని చెప్పినప్పుడు ఆ రకంగా మరి సేవకులు అనేక రీతిలుగా మరి ఆ దేవుని వా వాక్యాన్ని రుచి చూచి ఎరుగుతుంది అనేటువంటి అనుభవాల్లో దేవుడు సేవ చేసిన వారిని మనం ఎంతమందో చూస్తూ ఉన్నాం అయితే వాక్యం గర్దించేది మనకి మరి నీ నీ మరి ఒక్క ఒక్కసారి మీరు కూడా వెళ్ళిపోతారా అని కొంతసారి రుచించక క్రీస్తు మాటలకి అందరు వెళ్ళిపోతుంటే పేదలతో మాట్లాడినప్పుడు మేము నువ్వు నీవే నిత్యజీవ మాటలు కలవాడవ్యా ఎక్కడికి వెళ్ళగలము అని అనే చక్కగా జవాబిస్తాడు ఆతో నింపబట్టం ఎట్లా చారిత్రక చారిత్రాత్మకమైన ఒక సంఘటన ద్వారా ఏ రకంగా మనం ఆత్మీయంగా నిబ్బడతాము మనం తెలుసుకుందాం ఒక ఒక వృద్ధురట ఎంతో భక్తిగా ఉండి చాలా దూరం చీరాల నుంచి హైదరాబాద్ వెళ్ళి శనివారం శనివారం ఆరాత్రిలో పాల్గొంటూ పద్నాలుగు సంవత్సరాలుగా వ్యాపీస్ అనుభవంలో ఉంటూ ఎన్నో రకాలుగా ఇస్తూ భక్తిగా ఉండేవాడట కానీ అనారోగ్యం ఉన్నప్పుడు పడక మీద ఉన్నప్పుడు మరి ఇప్పుడు వాకింగ్ చెప్పే ఆ డాక్టర్ గారు వెళ్లి పలకరించినప్పుడు ఆయన మాటలు వింటేనే అర్థమైపోయిందంటే అంటే మారు మనసు సరిగ్గా లేదని ఏంటంటే ఆయన ఉద్యోగం గొప్ప చెప్పుకోవడం చర్చికి హాజరవడం గురించి చెప్పుకోవడం సందాల గురించి చెప్పుకోవడం మరి ఆయన అవనత్యం చెప్పుకోవడం గురించి అసలైనటువంటి వాకింగ్ గురించి చెప్పకుండా ఇవన్నీ కబుర్లు చెప్తా ఉండేటట్టికి అప్పుడు ఆయనకి విషయం గ్రహించుకొని సత్తా అప్పటి మారు అనుభవం కోసం తను హెచ్చరించినప్పుడు ఆ అనుభవం పొందాక ఆయనను ఆత్మలో జీవించి తర్వాత ఎంతో మంచి సాక్షిగా మారిపోయాడట చాలా మంది మన మనలో అలాంటి వారి ఉన్నాం లోతైన అనుభవం లేని వారంగా పైపేన పనులు చేసుకుంటూ పోతున్నాం అలా కాకుండా నిజమైన పశ్చాత్తాపంతో దేవుని చేరి గడ్డింపుకు లోబడి అలా గద్దించే వాళ్ళు కూడా కావాలండి విమర్శించే వాళ్ళు కావాలి మనకి మరి వ్యూహానం ముంచే వ్యూహానం చరిచ్ఛరం చేయబడిన ఎంత చక్కగా నిలబడ్డాడండి అటువంటి గొడ్డలి రెడీగా ఉంది మారుమసుకునే వాళ్ళందరినీ ఫలించని చీటు నరికేస్తాం అన్నట్టుగా మాట్లాడినప్పుడు అది నిజంగానే చాలామంది నొచ్చుకున్నారు గుచ్చుకోబడ్డారు ఏం చేయాలని కూడా అడిగారు కూడా తర్వాత పెడుతుంది అయితే అడుగు పరిశుద్ధాత్మ తప్పకుండా ఇస్తాడు గనుక ఆత్మ లేనివాడు నావాడు కాదని అడుగనుక అప్పుడే ఆయన పిల్లం అవుతాం గనుక మనం కూడా జాగ్రత్తగా ఆయన నిలు సిద్ధపరచుకోవాలి చక్కని పాఠాలు మనకి మనం బోధిస్తూనే ఉన్నారు ఈ సందర్భంలో రెండవ రాజు నాలుగో అధ్యాయము ఏడవ జలో ఉండే ఒక సందర్భం చూద్దాం ఎలీషా ప్రవక్త మరి ఒక విధాల దగ్గరికి అనమాట అప్పుడు నా భ నా భర్త భక్తిగల వాడే చనిపోయాడు మరి అప్పుల వాళ్ళేమో నా కొడుకులు తీసుకెళ్ళిపోతున్నాను అన్ని వివరంగా చెప్పుకుంది అప్పుడు ఆ సందర్భంలో ఉండే అనుభవాల్లో నుంచి కొన్ని చక్కని సత్యాలను చూద్దాం అయితే అసలు ఈ అలీషా అనేవాడు చాలా గొప్ప గొప్ప ఆస్తిపరుడు రెండు వందల ఇరవై ఐదు ఎకరాలు సొంతంగా పొలం చేసుకుంటున్నాడు వివాహం కాలేదు కష్టజీవి మంచి పేరుగల మరి షాపాత్ కుమారుడు మరి అతన్ని మరి గిల్గాల్లోనే శిష్యులు పెట్టుకుని చక్కగా సేవ చేసుకుంటున్నటువంటి ఆ శిష్యుల ఒకడు చనిపోయాడని చెప్పి అక్కడ జరిగినప్పుడు ఈ సందర్భం జరుగుతుంది అయితే అప్పుడు ఏలియా తన దుప్పటిని తన మీద వెయ్యగానే అతను ఆత్మ శక్తి ఆయన తాకినప్పుడు గ్రహింపు కలిగి ఏం ప్రశ్నించలేదు చక్కగా విధయంగా నేను ముద్దు పెట్టి వస్తాను అని చెప్పేసుకొని చక్కగా వెళ్ళి మళ్ళీ తిరిగి వస్తాడు మరి ఇద్దరు కనీసం పరిసరా పరిచర చేశారు అయితే తన పరిచర్య చేతులకు నీళ్లు పోసేవాడట నీకేం కావాలని అడిగితే నాకు రెండింతలు ఆత్మ కావాలని అడిగినప్పుడు అది అనుగ్రహించబడింది ఎలీషా అంటే యహోవా నా రక్షణ ఆ అనే ప్రాంతంలో మరి ఒకటో రాజుల పంతొమ్మిది పదహారులో ఎలీషా బలమైనటువంటి ప్రవక్తగా చక్కని డబుల్ ఏరియా చేసినటువంటి అద్భుతాలకి డబుల్ అద్భుతాలు చేశాడు మంచి పేరు సంపాదించుకున్నాడు అకస్మాత్తుగా చనిపోయినటువంటి ఆ శిష్యుడి యొక్క భార్య బిడ్డల యొక్క అనుభవాన్ని తెలుసుకొని అప్పుడు ఆ భర్త చచ్చిపోతే వంటరితనంలో వేదంలో బిడ్డలను మరి ఎంతో బాధతో ఉన్నప్పుడు అప్పుడు ఎంతో చక్కగా సేవకు దగ్గరికి వచ్చి అడుక్కుంటుంది మరి ఎంతో తపనతో ఆరాటంతో మనం ఆత్మ గురించి మనం అడుక్కోవాలని కూడా ఈ సందర్భం బోధిస్తుంది దేవ దగ్గరికి ఎలా వచ్చి అడుక్కుందో అలాగే దేవుని దగ్గర కూడా ఆత్మ పొందుకోవడానికి అవసరానికి ఎలా వచ్చిందో మనం కూడా ఆత్మ పొందుకోవడానికి వచ్చి మనసు వైపు చెప్పుకొని అడుక్కోవాలి అప్పుడు ప్రభు మనకి ఇస్తాడు వేస్తారు చూడగానే రాజుకు దయ కలిగింది విరిగిన హృదయం గల మనసుతో తను ఉండబట్టి దయను పొందుకుంది అలాగే ఈ విధరాలు కూడా దయను పొందుకోవడానికి ఆ ధైర్యం వెళ్ళింది నీకు దగ్గర ఏముందమ్మా అంటే నూనె కొండ ఒకటే ఉందని చెప్పింది అయితే ఇలా చేయండి అన్ని గిన్నెలు అడుగు తెచ్చుకోండి ఆ నూనె అన్ని దాంట్లో దింపండి అంటే ఎత్తలేదు ఈ మరీ తల్లి కూడా మొదటి అద్భుతం జరిగినప్పుడు కూడా ఆయన మీతో చెప్పింది చేయండి అని అది కూడా మన జీవితాలకు ఎంతో అవసరం అండి ఆ ప్రభు మనతో ఏం చెప్తున్నాడో అది గమనించుకొని అది విని దాని ప్రకారంగా చేస్తే మనం నిజంగానే అద్భుతమైన ఆత్మీయ అనుభవాలు పొందుకోగలము అది ఇంకా ఏం లేదు అందుకే ఆత్మ ఉండాలి నిండిన ఆత్మతో మనం మూడు వందల అరవై డిగ్రీలు పూర్ణం అంటే రౌండ్ అనమాట రౌండ్ అంటే మూడు వందల అరవై డిగ్రీలు ఆ రకంగా పూర్తిగా పరిపూర్ణ సగం సగం కాదు అసంపూర్తిగా కాదు పూర్ణులుగా ఉండాలి మరి ఎల్లప్పుడు మా దగ్గర నివసిస్తే ఆత్మను ఆత్మ లేనివాడు నా నావాడు కాడన్నాడు మనం దేవుని బిడ్డలంగా ఉండాలంటే ఆత్మతోనే ఉండాలి ఓట కొరించి మూడు పదహారు పరికీర్తనల పదహారు నా పరిశుద్ధాత్మను నా ఉండి తీయద్దు ప్రావా అని దావి ఏడ్చుకున్నాడు యాభై ఒకటిలో నమ్మి బాప్తిసి పొందితే ఆత్మ వచ్చి నిలుస్తాడు వాక్యం అంగీకరిస్తే హృదయులు నొచ్చుకొని మరి లోబడతాం ఆ పురుషకారు రెండు ముప్పై ఏడులో నమ్మి బాప్తిస్టు పొందగానే పరిశుద్ధాత్మ అనే వరమును పొందుతాం వాక్యం హాయిగా సంతోషపెట్టే మరి అనుభవంగా కాకుండా గాయం చేసి నొచ్చుకోవాలి అప్పుడు మనం ఏం చేయాలని అడిగారు వాళ్ళు అడిగినప్పుడు మీరు నమ్మాలి బాప్తిస్టు పొందాలి అప్పుడు పరిశుద్ధాత్మ మీకు వస్తారని చక్కగా వివరించారు మరి రెండు నాలుగు ఎనిమిదిలో పరిశుద్ధాత్మ నిండిన వాడై తర్వాత నాలుగు ముప్పై ఒకటిలో అందరూ పరిశుద్ధాత్మ నిండిన వారై నాలుగు మూడులో ఆత్మతో జ్ఞానంతో నిండుకున్న వారై ఇవన్నీ ఆ రక అనుభవాలన్నీ చూస్తున్నాం పదకొండో అధ్యాయంలో ఇరవై మూడు ఇరవై నాలుగులో ఆ మరి అక్కడ మరి పదమూడో అధ్యాయంలో ఆత్మ నింపుకుదల స్పష్టంగా ఉంటది అపుసులకరమే పరిశుద్ధాత్మ నింపుదలక అధ్యాయం అయితే ఆ పిల్ల ఇక్కడ ఈ విధవ రాసంగా చెప్పుకున్నాం అది వాళ్ళందరూ మరి ఆ పరిస్థితి అంతా వివరించింది అది వివరించినప్పుడు ఖాళీ హృదయాల్ని ఆయన హృదయ ఆత్మ నింపుతాడు మరి ఫస్ట్ పాయింట్ ఇక్కడ కొన్ని ఏడు పాయింట్లుగా చెప్పారండి మన అవసరతల ముందు గుర్తించాలిటండి మన ఆవిడ కూడా అవసరత తెలుసుకుంది కాబట్టి నాకు సహాయం కావాలి భర్త లేడు బిడ్డలు బతకాలి కాబట్టి ఏ ఏముంది న్యూనం ఉంది అవమానం ఎదుర్కొంటుంది సమీపించింది సిగ్గుపడలేదు తలంచుకు నిలబడింది గర్వం లేకుండా భయానక పరిస్థితులన్నీ వివరించింది మొదటిగా మూడు రకాల అప్పులు ఉన్నామని మూడు విషయాలు చెప్పారండి ఏంటంటే మనం దేవునికి అవధేయుగా అవధేయుతగా ఉన్నాం అదొక అప్పు తర్వాత లూకా పదిహేడు పది రెండోది ఆజ్ఞాపించినవన్నీ చేస్తే ప్రశ్నించకుండా ఉండే తత్వం కూడా మనకు ఎలబడుతుంది సహోదరుల్ని ప్రేమించాలి ఒకటో వివాహాను మూడు పదహారులు ప్రేమ ఎట్టిదో అంటే అచ్చి ఉన్నాం అనమాట ప్రేమించడం అవసరం ప్రేమించకపోతే అది అచ్చి ఉన్నట్టు అప్పు ఉన్నట్టు అనమాట తర్వాత ఇంకొకటి రుణస్థుడను అని చెప్తాడు నశించే వారికి రోమ ఒకటి పద్నాలుగులో స్వార్థ చేయుటకు నేను నేను రుణపడి ఉన్నాను అంటే అప్పుపడి ఉన్నాను అంటే అది మన ఈ మూడు విధేయత లేకపోవడం తర్వాత ప్రేమించలేకపోవడం ఆజ్ఞల్ని పాటించలేకపోవడం సువార్త చేయకపోవడం ఈ మూడు కూడా మనం చేయలేనటువంటి అప్పుగా ఉన్నామని ఇక్కడ వివరిస్తున్నారు అయితే ఏహెచ్కేల్లో మనకి నీళ్లు పరిశుద్ధాత్మక అనుభవాల్లో పాదాల వరకు మోకాళ్ళ వరకు నడుం వరకు చివరికి ఈదలేని స్థితి ఒక్కొక్క అనుభవం ఎంతో చక్కటి మరి అది పాద నిలబడేటువంటి అనుభవంలో ఒక్కొక్కరు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టేజ్లో మొక్కళ్ళ జీవితం నడుము కట్టుకుని జీవించే జీవితం ఈత కొట్టే జీవితం ఆత్మలో తేలియాడే జీవితం ఈ నాలుగు కొలతలు లేకుండా నింపబడే పరిశుద్ధాత్మ అనుభవాలు కావాలి కాబట్టి ఈ ఏడు పాయింట్లు గబగబా చెప్పుకుందాం అంటే ఫస్ట్ది అవసరత గుర్తించుకోవాలి తర్వాత మన దగ్గర ఏముందో గుర్తించాలి మనలో పరిశుద్ధాత్మ ఉండాలి మనలో నివసిస్తూ ఉంటాడు అది స్థిరంగా ఉంటాడు కాబట్టి వ్యూహాన్ని పద్నాలుగు పదహారు పదిహేడులో ఒకటో కొరింత పదహారు పంతొమ్మిదిలో నిలిచి ఉండేటువంటి ఆత్మ గురించి చెప్పబడింది తర్వాత ఈ నిరీక్షణ మనం సిగ్గుపరచదు మరి ఒకటో రో రోమ ఐదు ఐదులో ఈ అనుగ్రహించబడిన ఆత్మ ద్వారా కృమ్మరింపబడుతుంది అనుగ్రహించబడిన ఆత్మ అర్థం చేసుకోవాలి మనకు అనుగ్రహించబడిన ఆత్మది దాని ద్వారా కృమ్మరించబడిన అనుభవంలో ఉంటాం అన్నమాట యోహాన్ని ఏడు ముప్పై ఏడులో పరిశుద్ధాత్మ కలిగి ఉండాలి స్థిరత తెలుపుతుంది మూడో పాయింట్ గా ఖాళీ పాత్రలు దింపు ఆయన నాట్యాపిస్తాడు ఆ ప్రవక్త అది వారిటకు ఆయన మన ఖాళీ పాత్రలు ఉండక ఖాళీ పాత్రలుగా ఉండే వాళ్ళని మనం నింపాలి మనం కూడా ఖాళీ పాత్రలుగా ఉండకుండా నింపబడాలి మన ఖాళీగా ఉండకూడదు మన అపవిత్రత అంతా తీసేసుకొని మనం మన హృదయాన్ని ఖాళీ చేసుకోవాలి పూర్తిగా నింపబడాలి ఆయనకు స్థలము సిద్ధపరచాలి నింపటానికి ఆయన ఖాళీ పాత్రలు మనం ఆధారపడాలి అపరిశుద్ధతో కోరుకోవాలి అది ప్రేమ గల మరి ఆ అనుభవం నింపటానికి ఆశపడతాడు అది మురికిగా ఉండి మోసంతో నింపబడితే కలుషబడితే నింపటానికి ఖాళీ ఖాళీ దొరకదు కదా ఇవన్నీ మనం ఖాళీ చేసుకుంటే మన బలహీనలన్నీ ఖాళీ చేసుకున్నప్పుడు ఆయన పూర్తిగా నింపేవాడిగా ఉంటాడు ఆయన మరి తర్వాత ఏం చేశారు జ్ఞానపూరిత ఆ హృదయాన్ని అతి పరిశుద్ధంగా నింపుతాడు మా మరి మోస అనుభవాలన్నీ తీసివేస్తాడు పరిశుద్ధంగా ఉండాలి స్థలం సిద్ధపరచుకోవాలి ఆయన ఆధారపడాలి నాలుగో అనుభవంలో తలుపు వేయాలన్నాడు ఈ తలుపు వేయడం చూసారా అటు బయట ప్రపంచానికి లోపల ప్రపంచానికి మధ్యగా తలుపు వేయబడాలి ప్రత్యేకించుకునే జీవితం ఆ దానిలో ఉన్నప్పుడు తలుపులు మూసిన అనుభవంలో ఆత్మశక్తి మన ఆవరిస్తుంది ఒంటరి ప్రార్థనలో మనకు బలం వస్తుంది ఆత్మ నింపుదల అలా తలుపు వేయబడిన అనుభవం మనం చూస్తాం అన్నమాట ప్రార్థనా స్థలంలో పరిశుద్ధాత్మ నింపుతాడు లోక మూడు ఇరవై ఒకటి అపస్టకారం రెండు ఒకటి నుంచి నాలుగు వరకు మళ్ళా అదే అధ్యాయంలో నాలుగు ముప్పై ఒకటి అపస్టకారం తొమ్మిది పది నుంచి పదిహేడు వరకు పూర్తిగా మరి పరిశుద్ధాత్మ నింపే అనుభవం చూస్తాం తర్వాత まりがとうござ వాళ్ళు ఏంటి ఇలా చేయబడినావేంటి ఎలా చేయగలము అని సనగటం కానీ ఇంకేం తేవాలని కానీ వాళ్ళ కొడుకులు కానీ తల్లి కానీ ఎవరు మాటల్లా పూర్తిగా విధేయంగా చూపించారు అలాగే మనం కూడా దేవం చిత్తానికి పూర్తిగా విధేయం కావాలి బుద్ధిపూర్వకంగా విధేయం కావాలి అది చెప్పారుగా ఫోర్స్ కాదు మన వాలంటీరీగా మనం మనం విధేయత చూపించాలి అపస్టుల కార్యం ఐదు ముప్పై రెండు అది విశ్వాసపు అడుగు వేయాలి అప్పుడు విశ్వాసపు అడుగు వేస్తే ఒక అడుగు వేసామనుకోండి జాయింట్ స్టెప్ మిగిలిన స్టెప్స్ అన్ని ప్రభుత్వే నడిపిస్తాడు ఆయనకు విధి లగటకు అప్పుడు ఆత్మ అనుగ్రహిస్తాడు విశ్వాస పడుగులు వేయాలి మనం ఒకటో వ్యూహాను ఐదు పద్దెనిమిది ఆ తర్వాత ఇవన్నీ జరిగిన తర్వాత వాళ్ళు ఏం చేశారు అదంతా అంతటిని మీరు వినియోగించుకోండి అని చెప్పి సలహా ఇస్తాడు మనం అదే రీతిగా దేవుడు మనకి ఇచ్చినటువంటి పరిశుద్ధాత్మను వినియోగించుకోవాలి స్వార్థం కోసం వాడకూడదు ఫలభరితంగా అనేకులకు తృప్తిపరిచే వాళ్ళంగా మనలో ఉండేటువంటి పరిశుద్ధాత్మను అందరికి అందుకు అందుకునేటట్టుగా మనం ప్రోత్సహించి సాక్షిగా బతుకుతూ ఆయన వాక్యం దగ్గర నేర్చుకున్న అనుభవాల్ని ఇతరులతో పంచుకోవాలి మరి అర్హత గల ప్రధాన పాత్రగా మనం నింపబడి మనం అది ఎంత చక్కని అనుభవం అండి మనం ఈ రకంగా మనం ఒక్కొక్క స్టేజ్లో ప్రభుని ఆ పాదాల దగ్గర నేర్చుకుంటూ ఆ నేర్చుకున్న అనుభవాలతో ఖాళీ చేసుకున్నటువంటి హృదయాలతో ఆత్మతో నింపబడిన వారమై ఆ ఆత్మ సమృద్ధితో అది తేలియాడే అనుభవం ఏంటి పాదాల దగ్గరే ఉన్నావా మోకాళ్ళ దగ్గరే ఉన్నావా నడుం దగ్గరగా వచ్చే నీరు ఆత్మతో నింపబడ్డామా తేలియాడేటువంటి అనుభవంలో ఉన్నామా పరిశుద్ధాత్మ ఆవరణము పరిశుద్ధ స్థలము అతి పరిశుద్ధ స్థలంలో మనం ప్రభు దగ్గర స్వేచ్ఛగా ఆరాధించేటువంటి గొప్ప ఆత్మ పూర్ణులుగా జీవించాలని ప్రభు కోరుకుంటున్నాడు అట్టి దీవెన మన అందరికీ దేవుడు అనుగ్రహించగాక అటువంటి లోతైన ఈ తలంపులన్నీ కూడా పదే పదే ధ్యానిస్తూ ప్రభు సన్నిధిలో గడుపుతూ ఆత్మలో మరి సమృద్ధి అనేటువంటి ఆత్మశక్తిని పొంది మనం ముందుకు సాగిపోవాలని నేను ప్రార్థిస్తూ ముగిస్తున్నానండి ఆమె